Hi friends, welcome to my channel. ఈరోజు మన వీడియోలోని ప్లెయిన్ blouse stitching చూపిస్తానండి. దానికోసం నేను ముందుగా బ్లౌజ్లో బ్యాక్ పార్ట్ తీసుకున్నాను. బ్యాక్ పార్ట్కి మనం నడుం బెల్ట్ వేస్తాం కదా, అదే ఇక్కడ కుడుతున్నానండి. అయితే ఇప్పుడు నడుం బెల్ట్ వేరే ముక్క తీసుకుని కుట్టానండి. ఈ బ్లౌజ్లో ముక్క సరిపోలేదు నాకు, అందుగురించి వేరే క్లాత్ తీసుకుని నడుం బెల్ట్ వేసుకుంటున్నాను. అయితే ఇక్కడ సరిపోలేదండి. మనం నడుం బెల్ట్ వేస్తాం కదా, అది కోరాస్ ఉంటే పర్వాలేదండి, లేకపోతే మటుకి ఒకవైపు అంచు మడిచి కుట్టుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత ఆ రెండు ముక్కలు కలిపి కుట్టుకోవాలండి. ఈ విధంగా నడుం పట్టి కుట్టేసుకోవాలండి. అయితే చూడండి, ఇక్కడ నేను నడుం పట్టి ఎలా కుడుతున్నానో చూసారు కదా. ఇలా కుట్టేసుకున్న తర్వాత తిప్పేసి మళ్ళీ పైన కుట్టేసుకోవాలండి. అప్పుడే మనకి కుట్లు టైట్గా ఉంటాయి. అలా వేసుకున్న తర్వాత ఇప్పుడు blouse మీద పెట్టి కుట్టేసుకోవాలండి. అంటే నడుం దగ్గర నడుం దగ్గర వేసుకుంటాం కదండి నడుము పట్టి, ఆ నడుం పట్టి ఒక అరించు మనం ఉంచుకున్నాం కదా ఖర్చు, ఆ అరించుకి నడుం పట్టి పెట్టి అరించు మీద చివరి వరకు అరించు ఖర్చుతో కుట్టుకుని రావాలండి. అక్కడ ఎగుడు దిగుడు కుట్టకుండా చివరి వరకు అరించు ఖర్చుతో కుట్టుకుని రావాలి.
ఇలా కుట్టేసిన తర్వాత మనం ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కటింగ్ చేసేయాలండి. చూడండి, ఈ విధంగా కటింగ్ చేసుకోవాలి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని. ఇప్పుడు మనం గోరుతో రఫ్ చేసుకోవాలండి. నేను చూపిస్తున్న విధంగా ఇలాగా రఫ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు నడుము పట్టి మీద పడినట్టు కుట్టేసుకోవాలండి. అది మనకి blouse మీద పడకూడదు. blouse మీద పడకుండా నడుము పట్టి మీద పడినట్టు ఒక కుట్టేసుకుని రావాలి చివరి వరకుని. చూసారు కదా, నేను చూపించిన విధంగా కుట్టేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇప్పుడు లోపలికి మడుచుకుని నడుము పట్టి పెద్ద కుట్టు పెట్టుకుని స్టిచ్చింగ్ వేసుకుని వచ్చేయండి, సరిపోతుంది. అంటే పెద్ద కుట్టు అయితే మనం నడుము పట్టీకి హెమ్మింగ్ చేసినప్పుడు అది ఆ కుట్టు ఇప్పించుకోవచ్చండి. అందుగురించి పెద్ద కుట్టు పెట్టుకుని వేసేసుకోండి. అలా వేసుకోవడం వల్ల మనం blouse కుట్టినప్పుడు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటారు కొత్తగా నేర్చుకునేవారు. అందుగురించి పెద్ద కుట్టు పెట్టుకుని ఒక కుట్టు వేసుకోండి.
ఇలా కుట్టు వేసుకున్న తర్వాత మనకి వెనకాల డాట్స్ వేస్తాం కదండి, అవి వన్ ఇంచ్ డాట్ వేస్తాం కదండి. అయితే మనకి భుజం దగ్గర మడుచుకోవాలండి. చూడండి, నేను మడిచి చూపించాను కదా, అలా భుజం దగ్గర మడుచుకుని మధ్యకు వచ్చేలాగా చూసుకోవాలంటే భుజం మనం మడత పెడితే మధ్యకు వస్తుంది కదండి, అక్కడి నుంచి వన్ ఇంచు ఉండేలా డాటు వేసుకోవాలండి. అంటే అటు అరించు ఇటు అరించు ఉండేలాగా డాట్ పొడవు మటుకి ఫోర్ ఇంచెస్ పెట్టుకోవాలండి. మనం blouse లెంత్ని బట్టి డాట్ వేసుకోవాలి, అంతేనండి. నేను డబల్ స్టిచ్చింగ్ వేసుకుంటానండి. అలా వేసుకోవడం వల్ల మనకి కుట్లు టైట్గా ఉంటాయి.
రఫ్ ఇచ్చే బదులు అలా వేసేసుకుంటానండి నేను. అలా కింద రఫ్ ఇస్తాం కదా. ఇప్పుడు చూడండి, మళ్ళీ రెండో డాట్ కూడా నేను అలాగే భుజం మడుచుకుని మనకి ఎంతైతే పొడవు కావాలో అంత పెట్టుకుని ఒక వన్ ఇంచు డాటు వెడల్పు ఉండేలా చూసుకుని కుట్టుకుంటున్నానండి. చూడండి, ఈ డాట్ అనేది మనం blouse లెంత్ని బట్టి కూడా పెట్టుకోవచ్చు. చూసారు కదా, ఇలాగా చివరి వరకు కుట్టుకుని రావాలి. చివరికి వచ్చేసరికి సన్నంగా రావాలండి డాటు, అప్పుడే మనకి
ఈ డాట్స్ పర్ఫెక్ట్గా వస్తాయండి. చూసారు కదా, ఈ విధంగా మనం డాటు స్టిచ్చింగ్ చేసుకురావాలి. మళ్ళీ డబల్ స్టిచ్చింగ్ కూడా చేయాలి. అలా చేస్తేనే మనకి కుట్లు ఊడిపోకుండా ఉంటాయండి. రఫ్ చేసే బదులు ఇలాగా డబల్ స్టిచ్చింగ్ వేసుకుంటే మంచిది. అయితే ఈ వీడియోలో నేను బ్యాక్ పార్ట్ స్టిచ్చింగే చూపిస్తున్నానండి. నెక్స్ట్ వీడియోలో ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ చూపిస్తాను. ఈ వీడియో కానీ నచ్చితే మటుకు లైక్ చేయండి, మరి కొందరికి రీచ్ అవుతుంది. అలాగే మీకు ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.